రాజకీయ కుట్ర సాధింపు చర్యల్లో భాగంగానే తన నివాసంపై అక్రమంగా సోదాలు జరిపారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఫార్మసీ డ్రగ్స్ అధికారులు వచ్చారంటూ ఇంటి నుంచి తనకు ఫోన్ రాగానే అధికారులకు సహకరించమని చెప్పారని ఆయన తెలిపారు. ఇల్లంతా వెతికినా కూడా ఆఖరికి ఏమీ లేకపోవడంతో వాళ్లే క్లీన్ చిట్ ఇచ్చి వెళ్లిపోయారని తెలిపారు. తనకు రాజకీయాలు తెలుసని, నీతి నిజాయితీగా రాజకీయాలు చేయడమే తమ అధినేత చెప్పారని తెలిపారు. అలాగే వైసీపీ నేతలలాగా దోపిడీలు, అక్రమాలకు పాల్పడడం తమకు చేత కాదని చురకలంటించారు.
Narayana medical college, dental college వాటన్నిటిలో నిన్న యాక్చువల్గా సెర్చ్ చేశారు. నేను యాక్చువల్ హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సెర్చ్ చేశారు. ఆ సెర్చ్ చేసిన దాంట్లో వాళ్ళు డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళు డ్రగ్స్ పేరుతో చెప్పి ఒక పోలీసు వాళ్ళు ఒక 200 మంది యాక్చువల్గా వచ్చి మఫ్టీలోను యూనిఫామ్లు వచ్చారు, మొత్తం చేశారు. ఫైనల్గా ఏమీ లేదని వాళ్ళే రిపోర్ట్ రాసిచ్చిపోయారు. ఇది కక్ష సాధింపు, ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు పరిపాలన చేయాలా, పేదలకు సంక్షేమాలు చేయాలా, యువత యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటే డెవలప్మెంట్ చేయాలి, రెండు చేయాలి. ప్రభుత్వం రెండింటి రెండు కళ్ళకు చూడాలి. ఈ ప్రభుత్వానికి అది లేదు, ఏం చేస్తుందో తెలియదు. నిన్న Narayana medical college, dental college వాటన్నిటిలో నిన్న యాక్చువల్గా సెర్చ్ చేశారు.